తీసుకొని అందరికీ sankranti శుభాకాంక్షలు. ఈరోజు భోగి కాబట్టి మా పాపను తయారు చేసి భోగి మంట వద్దకు తీసుకెళ్తున్నాను. చూడమ్మ ఒకసారి. అమ్మో, భోగి మంట చూడు ఎంత కాలిపోతుందా. అదిగో అక్కడ భోగి మంట వేసారా. ఉదయాన్నే చూడగానే మంచు అయితే విపరీతంగా పడిపోతుంది. అక్కడ భోగి మంట వేశారు. అక్కడికి చూడడానికి ఒకసారి మనం బయలుదేరి వెళ్దాము. తెల్లవారుజామున మంచు మంచు కదమ్మా. భోగి మంట, భోగి మంట.
భోగి శుభాకాంక్షలు. ఈరోజైతే మా వీధి కుర్రవాళ్ళంతా చాలా సరదాగా ఉంటారు. ఎందుకంటే రాత్రి వేళ ఎక్కడెక్కడో దుంగలు సంపాదించి ఒక రోడ్డు పక్కన వేసేసి వాటికి మంట వేసి తెల్లవారు 4 గంటలకే లెగిసిపోయి మేలుకొలుపు ప్రారంభిస్తాము.
అమ్మో, భోగి.
వీధి వీధి అంతా తిరిగి మేలుకొలుపు పాటలు పాడుతూ 4, 4:30 ప్రాంతం అయ్యేసరికి తెల్లవారుజామున భోగి మంటను స్నానాలు చేసి కుర్రవాళ్ళంతా పాటలు పాడుతూ భోగి మంటను ముట్టిస్తారు. 4 గంటలు 4:30 గంటలకు ముట్టించింది ఇప్పటికీ స్టిల్ ఎలా కాలుతుందో చూడండి. ఇలా కాలిన తర్వాత మా చిన్నపిల్లలంతా ఉదయాన్నే స్నానాలు చేసి ఆ భోగి మంటకు వచ్చి చలి కాగుతూ ఉంటారు. ఆ మంట యొక్క విభూతిని తీసుకొని నుదుటికి పెట్టుకొని భోగి తల్లి ఆశీర్వాదాన్ని కూడా తీసుకుంటారు. అలాగే ఆ భోగి మంటల్లో వారు డేక్షాలను పెట్టి ఆ వేడి నీళ్ళను వారు స్నానం చేయడం ఆనవాయితీ. అలాగే మా చుట్టుపక్కల పిల్లలంతా వచ్చి ఆ భోగి మంట ముందు చలి కాగుతున్నారు.
ఏది ఏది
ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఎక్కడ ఏది బండా?
అందరికీ sankranti శుభాకాంక్షలు మరోసారి. అందరూ సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
వెళ్ళిపోదాం. అయ్యో అదిగో పిల్లలు పిల్లలు చూ.